బావగారు ఏమన్నారు?
నెల రోజులనేసరికి ఒప్పుకోలేదురా.
హాయ్ అక్క, మా హౌస్ ఓనర్ గారు అమ్మాయి శ్రావణి.
నమస్తే. నమస్తే అమ్మా. మీ గురించి ఎప్పుడు వింటుంటాను. బ్యాగ్ ఇయ్యండి. పర్లేదు. పర్లేదు పర్లేదు ఇయ్యండి. పర్లేదు, it's okay అమ్మా. ఏం చేస్తుంటావమ్మా? జాబ్ సర్చింగ్ అండి.
రే అన్న చెప్పడం మర్చిపోయాను, ఈరోజు గంగాబాయ్ కంపెనీకి వెళ్ళి Jyothi Lakshmi తెచ్చేయాలరా.
ఏంటి రే మెంటలదవా, వాళ్ళు నువ్వు చూసారంటే చంపేస్తారు.
ఒగల రాణివి నీవే, సొగసు కాడను నేనే, ఈడు కుదిరెను జోడు కుదిరెను మేడ దిగి రావే.
హాయ్ అన్నా. నమస్తే అన్నా.
హాయ్ గంగుబాయ్, ఎలా ఉన్నావు?
బాగున్నాను.
అంత హ్యాపీయే కదా? నిన్నెవరో ఒక అమ్మాయి పారిపోవడానికి ప్రయత్నం చేసిందంట. ఇట్లాంటి చిన్న చిన్న విషయాలు కూడా మేనేజ్ చెప్పితే నువ్వెందుకు ఇక్కడ నుండి చెప్పు గంగూబాయ్. ఎవరా అమ్మాయి?
హిమాని అని.
घर जाओगी क्या?
हाँ जाऊंगी।
भाग जाओगी?
हाँ भाग जाऊंगी।
जाओ अच्छी రే. అరే మంజు, అమ్మాయి ఇంటికి వెళ్తుందంట, కొంచెం మాట్లాడు పో.
बाहर जाएगा? कितना पैसा लेके आते तू? आ जाएगा। बहुत खर्चा किया तेरे ऊपर। आ जाएगा, आ जाएगा।
జీనాయ మరణాయ ఇస్కే సివా జానా కహా జానా కహా.
నేను తీసుకెళ్ళడానికి వస్తున్నా, రెడీగా ఉండు.
ఇక్కడ కూడా అందరు రెడీగా ఉన్నారు, రాకు.
ఆడాలి పాడాలి, కొట్టు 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 కొట్టు. ఫోన్ వైబ్రేట్ అవుతున్నట్టుంది.
Customer sir.
ఓ, చూసి నేర్చుకోండి, Jyothi Lakshmi చూసి నేర్చుకోండి. ఎంత ప్రొఫెషనల్ గా ఉంటుందో, ఎంత చక్కగా ఉంటుందో పిల్ల.
ఫోన్ తీయట్లేదురా.
ఏం గంగుబాయ్, అంతా సెట్ అయినట్టే కదా? జాగ్రత్త. నమస్కారం అండి.
నమస్తే సార్.
కంపెనీలో బోలెడు మంది అమ్మాయిలు ఉన్నారు, ఇంకొక అమ్మాయి తెచ్చుకున్నారేంటి?
అమ్మాయి కాదు సార్, అబ్బాయే.
అబ్బాయా? అబ్బాయికి బురకాయ వేసారేంటి?
అంటే సెలబ్రిటీ సార్, ఈ మధ్యలో సినిమా చేస్తున్నాడు హీరోగా. బయట తెలిస్తే బాగుంటది కదా.
ఓ కరెక్టే కరెక్టే. ఎవరు కావాలో సెలెక్ట్ చేసుకోండి.
Oh, very good selection. Enjoy the day. Excuse me, ఒకసారి మీ హీరో మొహం చూడాలందయ్యా. అచ్చా హై, హీరో జైసా హై. మీ హీరోయిన్ వెయిట్ చేస్తుంది, వెళ్ళండి, ఎంజాయ్.
భీమవరం పిల్లడ పాలు కావాలా?
అరే కావాలి కావాలి, వస్తానా ఆగు. ఏం గంగాబాయ్ బాగున్నావా?
చెది
ఏంటి మర్చిపోయావు? దొంగ, అన్ని మర్చిపోయావు. మీ దగ్గర ఎన్నిసార్లు గీకాను కార్డు మర్చిపోయావా? చిలిపి.
ఓయ్, దాన్ని ఏం గోకుతావు గాని ఎటురా.
ఏటా తొందర?
రెడీనా?
రెడీ. ఎలా తీసుకెళ్తావు?
నాకేం తెలుసు, ప్లేస్ నీది కాబట్టి ప్లాన్ కూడా నువ్వే చెప్పాలి.
ఊరిని ఇదిగో ఈ పిన్ బ్లాక్ లో పెడదాం.
దేనికిది?
అది పిలుస్తుందిగా, దాని దగ్గరికి వెళ్ళు. ఏంట్రా ఈ టైంలో కరెంట్ పోయింది?
అందరికీ ఉంది, మనకే పోయింది.
కొంపతీసి హిమాలి పారిపోతుందేమో, వెళ్ళి చూడండి రా.
రే
రే ఎవరైనా వెళ్ళి మేం చెక్ చేయండి. రే సారీ, నువ్వు వెళ్ళి బయట గేటేసే.
పాండు, ఇది ఇక్కడే ఉంది.
ఈ మనీ ఉందిగా.
అనవసరంగా కంగారు పడ్డా.
Jyothi Lakshmi కనపడట్లేదు.
కనపట్లేదా?
ఎక్కడా నీ ఫ్రెండ్?
నాకేం తెలుసు సార్, ఎక్కడ
నీతో పాటు వచ్చాడు. ఎవడ్రా వాడు?
సెలబ్రిటీ సార్, పేరు చెప్పకూడదు.
సెలబ్రిటీ.
నన్ను కొడతారంటే ముందు వాళ్ళ లెటర్లు ఎత్తకండి. నేను ఎక్కడ పారిపోతాను, ఇక్కడే ఉంటాను.
రే పాండు, వీడిని వదిలేసి ముందెళ్ళి దాన్ని వెతకండి రా. వెళ్ళండి.
రే చలో రే.
నేను చూడరా.
అందరూ ఒకే చోట కాదురా, తల వైపు వెళ్ళి వెతకండి. నువ్వెక్కడే ఉన్నావా? పారిపోయావనుకున్నా.
ఇప్పుడు పారిపోతున్నాం.
ఏంటి?
ఏయ్, గంగాబాయిని కొట్టొద్దు.
ఓ
రేయ్, గంగాబాయిని కొట్టొద్దు. గంగాబాయి చాలా మంచిది, కొట్టొద్దు అంటుంటే. అరే కొట్టొద్దు అంటుంటే మళ్ళీ మళ్ళీ కొడతావేంట్రా?
అంటే ఇందాక నుంచి నువ్వు కొట్టమంటున్నావేమో అనుకుని కొట్టింది.
మా హీరోని చూసారా?
రే నువ్వా?
నమస్తే.
ఇప్పుడు నేను లేచిపోతున్నాను రోయ్, బాయ్.
బాయ్ గంగా.
పారిపోండి పారిపోండి. ఏమే నిన్ను కొట్టకూడదా? చిలిపి.
ఎవరైనా దాన్ని పట్టుకుంటారా? రే ఎక్కడ చచ్చారా?
బాయ్.
మేము దొరకంగా.
సార్, Jyothi Lakshmi తెచ్చేసాను సార్. ఏదైనా ప్రాబ్లం వస్తే మీరే చూసుకోవాలి సార్.
వస్తే ఏంట్రా, నువ్వు తెచ్చింది ప్రాబ్లమే. ఎక్కడ మీ ఇల్లు?
మీ తమ్ముడు చాలా మంచోడండి, ఒక్క బ్యాడ్ హ్యాబిట్ కూడా లేదు. అమ్మాయిల్ని కన్నెత్తి కూడా చూడరండి. అంతెందుకు, నన్ను చూసి సిగ్గుపడుతూ వెళ్తాడండి. నాకు తెలిసి నాతో తప్ప ఇంకే అమ్మాయితో మాట్లాడాడండి.
అవునా?
అవును. ఆ పోలీస్ బండి ఏంటి?
సార్, ఇదే మా ఇల్లు.
ఓకే, ఏదైనా ప్రాబ్లం ఉంటే నాకు చెప్పండి, నేను చూసుకుంటాను.
Thanks a lot sir.
Okay, bye.
Thank you.
Thank you.
It's okay.
Thank you sir.
Okay, bye.
Lakshmi, మా ఇంట్లో గారు అమ్మాయి శ్రావణి, తను మా అక్క.
నమస్తే.
నమస్తే.
నీ రూమ్ ఎక్కడా?
పైన. Excuse me.
ఎవరా అమ్మాయి?
Jyothi Lakshmi.
దాన్ని చూస్తేనే తెలుస్తుంది Jyothi Lakshmi సిక్స్మితాని. ఎందుకు తీసుకొచ్చాడు?
అమ్మాయి పేరేంటను?
ఓ శ్రావణి. ఏంటి
పనైందా?
అచ్చా, అలాంటిదేం లేదు.
ఏంటేం లేదు, దాని కళ్ళని చూసి చెప్పొచ్చు నువ్వంటే ఎంత పిచ్చో.
అచ్చా, అదేం లేదు.
సత్య.
ఏంటి సార్?
ఇది సంసారాలు ఉండే కొంప.
మరి నేను కాదు. ఇప్పుడేం చేద్దాం?
సార్, మా ఆఫీస్ వాళ్ళు గెస్ట్ హౌస్ అలాట్ చేశారు. మేము అందరం అక్కడ షిఫ్ట్ అవుతున్నాం అండి. మా శాండీ మాత్రం ఇక్కడే ఉంటాడు సార్.
అలాగే.
నువ్వు లెగిస్తే కుర్చీ తీసుకెళ్తాను.
నేను ఎంత లవ్ చేశాను నిన్ను, నాకు ఒక్క మాట కూడా చెప్పలేదు. నన్ను ఎందుకు పెళ్లి చేసుకోలేదు? నేను వేసి నీ కాదనిగా. You love only prostitutes and whores, right?
అవును.
తీసుకెళ్ళు.
హాయ్ బడ్డీ, ఇప్పుడేరా జస్ట్ హాంకాంగ్ నుంచి ల్యాండ్ అయ్యాను. నేను ఎయిర్పోర్ట్ నుంచి డైరెక్ట్ గా అక్కడికి వస్తాను. Jyothi Lakshmi ని ఎక్కించుకుపోతా.
ఆల్రెడీ ఒకడు ఎక్కించుకుని వెళ్ళిపోయాడు.
What are you talking? ఎవడో వచ్చి ఎక్కించుకోవడం ఏంట్రా? ఇచ్చిందేంటి ఆనర్ చేయాలని తెలీదా?
అది
నార్మల్, నేను చెప్పింది వినంతే. ఇవాళ మర్యాదగా Jyothi Lakshmi నాకు అప్పగించకపోతే నీ మీద చీటింగ్ కేసు పెడతా. అయినా కస్టమర్స్ ఎమోషన్స్ తో ఆడుకుంటారేంట్రా? మీకు ఏమైనా డబ్బులు కావాలంటే అడుకోండి. 1 లక్ష కావాలా, 2 లక్షలు కావాలా, 3 కావాలా, 4 కావాలా, అడుకోండి అంతే.
వీడు దొబ్బేస్తున్నాడు. 5 లక్షలు ఇస్తాడంట.
అదేమో పారిపోయింది. ఇప్పుడు బాస్కి విషయం చెప్పాలా వద్దా?
వద్దురా, చెప్తే చంపేస్తాడు. మనమే పట్టుకుందాం. ఆ ఫోన్ చూడు.
చిన్న పిల్లడికి చాక్లెట్ ఇస్తానని ఆశపెట్టి ఆ తర్వాత అది కాకెత్తికెళ్ళిపోయిందంటే వాడి పరిస్థితి ఎలా ఉంటుందిరా? ఆ పసి హృదయం ఎంత బాధపడుతుందిరా. రొమాంటిక్ పీపుల్ కూడా పసిపిల్లలు లాంటి వాళ్ళేరా. ఇలా మోసం చేస్తే కస్టమర్స్ మనసులు కూడా చివుక్కుమంటాయిరా. పసి ఉసురు నీకు తగలకపోదురా, నాశనమైపోతావు.
ఇదిగో మా వాళ్ళు ఫోన్ చేస్తున్నారు, ఎత్తనా వద్దా?
ఆ ఫోన్ ఇలా ఇవ్వు. రేపు మార్నింగ్ ఇంకో కొత్త నెంబర్ తీసుకుందాం.
లక్ష్మి, రామా నా రూమ్ లో పడుకుందు గాని. అదే నా రూమ్ లో పడుకుందు గాని.
నేను ఈ తమ్ముడితో పడుకుందామని వచ్చాను, నీతో కాదు.
అవన్నీ పెళ్ళయ్యాక పెట్టుకుందరు గాని ఇప్పుడు అవన్నీ వద్దమ్మా.
ఏయ్, ఏం మాట్లాడుతున్నావు నువ్వు? సత్యదా పడుకుందాం.
ఇప్పుడు వద్దు, బాగోదు.
ఏంటి బాగోదు?
మనకింకా పెళ్లి కాలేదు కదా.
పెళ్ళవ్వకుండానే బయట ఎన్ని జరుగుతున్నాయో తెలుసా? ఏం ఫ్యామిలీ రా మీది.
Good night Lakshmi.
రే రే, ఎక్కడికి?
నేను హాల్లో పడుకుంటా.
నిజంగా వెళ్ళిపోతున్నావా? సత్య, రే సత్య ఆగ్రా రే. ఓయ్, మీ అక్క పడుకున్నాక వస్తావా?
రాను.
కొంచెం తలుపు తీసి పెడతానే.
పెళ్లి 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 తర్వాతే శోభనం.
శోభనం శోభనం శోభనం, దాని తర్వాత పెళ్లి. ఇదెలా ఉంది?
నువ్వు రారా తమ్ముడు.
ఆ మాత్రం దానికి అంత కష్టపడి లేపుకురావడం ఎందుకు? రా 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 అని ఒకటే గోల. తీరా చూస్తే బెబ్బె. లేపుకొచ్చి వదిలేశాడు. నా సామిరంగా వదిలేసి పడుకున్నాడు.
నమస్కారం అమ్మా.
నమస్కారం అండి.
నా పేరు అరవింద్ ఘోష్.
మా తమ్ముడండి.
నమస్తే.
నమస్తే అండి.
పండిట్జీ, దగ్గరలో మంచి ముహూర్తం చూడండి.
పెళ్లి కొడుకు పేరేంటమ్మా?
సత్య.
పెళ్లి కూతురు నామధ్యేయమ్మా?
Jyothi Lakshmi.
నేను కరెక్ట్గానే విన్నానమ్మా?
మీరు కరెక్ట్ గానే విన్నారండి.
ఆ అమ్మాయినండి పెళ్లి కూతురు Jyothi Lakshmi.
ఓ Jyothi Lakshmi గారా, నమస్కారం అమ్మా. మీ నక్షత్రం ఏంటమ్మా?
నక్షత్రాలు అవి నాకు తెలీదు.
పోనీ మీ డేట్ ఆఫ్ బర్త్ అమ్మా?
May 16th.
మీరన్నది 16 కదమ్మా? ఏంటో అన్ని కొత్త కొత్తగా వినిపిస్తున్నాయి ఈరోజు.
పండిట్జీ, మిమ్మల్ని ఎక్కడో చూసినట్టు గుర్తు.
టీవీ లైవ్ లో చూసుంటారమ్మా.
ఆ లైవ్ లో కాదు, వేరేదో లైవ్ లో చూసినట్టు గుర్తొస్తుంది.
పంచముఖ ఆంజనేయ స్వామి గుళ్ళో చూసుంటారమ్మా.
మీరు కంపెనీకి ఎప్పుడైనా వచ్చారా?
ఏ కంపెనీ?
గంగాబాయ్ కంపెనీ.
రామ రామ, నేను గంగాబాయి కంపెనీకి రావడం ఏంటండి? ఎవరండి ఈవిడ?
గంగాబాయ్ కంపెనీ అంటే ఏంటో మీకు తెలుసా?
తెలీదు.
తెలీదు, కానీ ఆయనకు అర్థం అవుతుంది నేనేం మాట్లాడుతున్నానని.
అయ్యో, నేనెందుకు వెళ్తానండి అక్కడికి?
ఆ సరోజా, సత్య నీకు తెలీదు సారు, సరోజాకి వీర ఫ్యాను.
అమ్మా నన్ను వదిలేయండి. 18వ తారీఖున పగలు 12 గంటలకు మంచి ముహూర్తం ఉంది. మీరు హ్యాపీగా పెళ్లి చేసుకోండి. దయచేసి నన్ను మాత్రం పెళ్లికి పిలవకండి.
పండిట్జీ, పెళ్లి మీరే దగ్గరుండి జరిపించాలి. సరోజ ఎక్కడ వస్తుంది?
పండిట్జీ.
కుజరారే కుజరారే తెర కల్లే కల్లే నన్నా.
పెళ్ళ ఎప్పుడు?
రేపే.
అదేదో మాయ చేసి ఉంటుంది, మందు పెట్టేసి ఉంటుంది. వాళ్ళ అక్క ఒప్పుకుంది. అయినా నువ్వు చెప్పు, అది బాగుంటుందా నేను బాగుంటానా?
మీరు నించోక్కర్లేదండి, కూర్చున్నా బాగుంటారు. మీరు కూర్చోండి. పైగా మీకు సొంతలు కూడా ఉంది. ఎటు తిరిగి చూసినా మీరే బాగుంటారు. వాడికి ఎన్నిసార్లు చెప్పాను మిమ్మల్ని పెళ్లి చేసుకోమని, వినడే.
ఎందుకు వింటాడు? దాని మొత్తంలో ఉన్నాడు.
అయినా ఓనర్స్ టెన్నిస్ గురించి ఆడాడంటండి. ఊరుకోండి, రండి, నా షోల్డర్ తీసుకోండి.
నాకు షోల్డర్ వద్దా?
ఏ
ఏడ్చేటప్పుడు వేరే వాళ్ళు షోల్డర్ తీసుకుంటే వాళ్ళ అడ్వాంటేజ్ తీసుకుని నొక్కేస్తారు.
కరెక్టేనండి.